ఎంతమంది పిల్లలు బడికి వెళ్తే అంతమందికి కూడా అమ్మఒడి ఇస్తాము అంటే తల్లికి వందనం పేరుతో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మనందరికీ తెలుసు, నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు అన్నది అందరికీ తెలుసుగా, మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. అయితే ఈ ఇరవై నాలుగు గంటల పెద్ద డ్రామా చోటు చేసుకుంది. ప్రతి తల్లి ఖాతాలో పదహైదు వేలు వేస్తామని చెప్పి వాళ్ళు ఒక జీవో రిలీజ్ చేయడం, అది ఎట్లయితుంది ప్రతి విద్యార్థికి అని చెప్పి మాట ఇచ్చారు కానీ చెప్పి పెద్ద ఎత్తున వాళ్ళ మీద విమర్శలు రావడం, మళ్ళీ తూచు మేము జీవో ఇవ్వలే, అది ఓన్లీ ఆధార్ నిబంధనలకు సంబంధించి మాత్రమే అని చెప్పి ఒక ప్రకటన రావడం, ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ నేతృత్వంలో కూటమి మా మాట తప్పి యూటర్న్ తీసుకోబోతుంది అని చెప్పి పెద్ద ఎత్తున వాళ్ళ మీద విమర్శలు వచ్చేటప్పుడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల గారు మీడియా సమావేశం పెట్టి కామన్ సెన్స్ ఉన్నోళ్ళైనా బుద్ధున్నోళ్ళైనా ఏం చేస్తారు? మినిమం కామన్ సెన్స్ ఉన్నోళ్ళు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏమిచ్చింది? క్లియర్గా రాసి ఉన్నారు, స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి నీట్గా రాసి ఉన్నారు. ఆ మేనిఫెస్టో పట్టుకొని అదిగో చంద్రబాబు గారి నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ ఈ మాట చెప్పారు, ఈ మాటకు కట్టుబడి ఉండాలి, ప్రజలను మోసం చేయొద్దు, మాట తప్పకూడదు అని చెప్పి ఎవరైనా కనుక మీడియా సమావేశం పెడతారు. చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు వచ్చేటప్పుడు కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల మీడియా సమావేశం పెట్టి ఏమంటుంది? జగన్మోహన్ రెడ్డి మాట తప్పారు, ఎంతమంది స్కూల్కి వెళ్తే అంతమందికి అమ్మఒడి ఇస్తామన్నారు, మాట తప్పారు జగన్ అని జగన్ మీద విమర్శలు చేస్తుంది. పోనీ ఈమె చేసే విమర్శ కరెక్టా? వైసీపీ మేనిఫెస్టో ఇంతకుముందు ప్రభుత్వ ఆఫీసులలో పెట్టుకొని పాలించారు. వాళ్ళ మేనిఫెస్టోలో ఏముంది? పిల్లల్ని స్కూలుకు పంపితే ప్రతి తల్లి ఖాతాలోనూ పదహైదు వేలు అని చెప్పి అమ్మఒడి అనే ఆప్షన్ కింద క్లియర్గా రాసి ఉన్నారు, పిల్లల్ని స్కూలుకు పంపే ప్రతి తల్లి ఖాతాలోనూ అని. ఈ ఎన్డీఏ చంద్రబాబు పవన్ కళ్యాణ్ వీళ్ళ మేనిఫెస్టోలో ఏముంది? స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి పదహైదు వేలు అని ఉంది. కనీసం కామన్ సెన్స్ ఉందా షర్మిల గారికి? బే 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 బే. అధికారంలో ఉన్న వాళ్ళు మాట తప్పుతున్నారు అనే దాని మీద విమర్శలు చేయకుండా బీజేపీ భాగస్వామిగా ఉన్నటువంటి పార్టీ మీద విమర్శలు వస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వచ్చి వాళ్ళని డిఫెండ్ చేస్తున్నారు చూడండి. కాంగ్రెస్ సిగ్గుపడాలి.
కాంగ్రెస్కి సిగ్గు అనేది ఒక గ్లాసు నీళ్ళు అనేది ఉంటే ఆ గ్లాసు నీళ్ళలో దూకాలి అని చెప్పి నెటిజన్లు అయితే పోస్టులు పెడుతూ ఉన్నారు. చాలామంది నెటిజన్లు అయితే ఒక రాజకీయ నాయకురాలుగా షర్మిల గారిని చూస్తే అసహ్యం వేస్తుంది అని వాళ్ళు పోస్టులు పెట్టి డిస్కస్ చేస్తున్నారు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఈమె మీద కాస్తో కూస్తో ఇప్పటి వరకు సానుభూతి చూపించిన వాళ్ళు కూడా ఇంత చెత్త వ్యవహారాన్ని ఈమె ఈమె పనికి మాలిన రాజకీయాన్ని చూసిన తర్వాత బాబోయ్ ఎవ్వరికీ కూడా ఏ అన్నకు కూడా ఇటువంటి చెల్లి వద్దు అని చెప్పి నెట్టింట పోస్టులు పెడుతూ ఉన్నారు అంటే ఎంత అసహ్యకరమైన రాజకీయం ఏమి చేస్తుందో ఈ జస్ట్ ఇమాజిన్. అటువంటి పోస్టులు పెడుతూ ఉన్నారు. ఏ అన్నకు కూడా ఇటువంటి చెల్లి వద్దు బాబోయ్, మనం వ్యతిరేకించే మన ప్రత్యర్థులు మన శత్రువుల అన్నలకు కూడా ఇటువంటి చెల్లెలు వద్దు అని చెప్పి పోస్టులు పెడుతూ ఉన్నారు. ఇంత నీచ రాజకీయం మరొకరు చేయరు. అధికారంలో ఉన్న వాళ్ళ మీద మాట్లాడాలి. అధికారంలో ఉన్నది బీజేపీ కూటమైనా కూడా కాంగ్రెస్ అధ్యక్షురాలు వాళ్లకు మద్దతుగా ఓడిపోయిన జగన్ మీద విమర్శలు చేస్తుందంటే నీచ నీచానికి ఇంతకు మించిన పరాకాష్ట ఉంటుందా అని చెప్పి నెటిజన్లు అయితే పెద్ద ఎత్తున ఈమెనైతే ట్రోల్ చేస్తూ ఉన్నారు.